శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. భగవంతుడి పాదాలు పట్టుకోవడం వల్ల జీవితాలు మారి తద్వారా ఆధ్యాత్మికత వైపుకి ఎంతోమంది అడుగులు వేస్తున్నారు. అటువంటి అనుభవాలు వింటే మాకు చాలా సంతోషం కలుగుతూ ఉంటుంది. ఇక్కడ ఒక సోదరి హైమవతి అని ఆవిడ పేరు, A to Z channel అని ఏదో ఉంది. ఆ తల్లి ఒక కామెంట్ రాస్తున్నారు చూడండి. గతంలో మానవ ప్రయత్నం ఒక్కటి చాలు ఏ పనికైనాను అని బలంగా నమ్మేవారట. కానీ కాలక్రమేణా దంపతులకి ఎలా పరిష్కరించాలో తెలియని, అసలు ఎలా ప్రయత్నం చేయాలో తెలియని దారుణమైన సమస్యలు కొన్ని వచ్చేట. దాదాపు 2 సంవత్సరాల పాటు అవే సమస్యలతో గడిపారట. అవి ఏమిటో రాయలేదు, కానీ ఇక్కడ ఆవిడ రాసిన దాన్ని బట్టి తీవ్రతరమైనవని అర్థమవుతుంది. ఏ ప్రయత్నాలు ఫలించనప్పుడు మన ఛానల్లో శ్యామలా నవరాత్రుల వీడియో కనిపించిందిట. అసలు ఈ సమస్యలు ఏమన్నా ఇలాంటివి చేస్తే తీరుతాయా అని చెప్పి అనుమానంతోనే చేశారట. ఎలా అడగాలో కూడా తెలియక అమ్మాయి సమస్య పరిష్కరించు అని కోరుకుని చేశాను. అమ్మవారు కరుణించారండి. నవరాత్రులు అయిపోయిన మరుసటి రోజే చాలా చిత్రంగా నాకు ఒక పరిష్కారం దొరికింది. ఇప్పటికే ఆశ్చర్యంలోనే ఉన్నాను. మానవ ప్రయత్నంతో పాటు దైవానుగ్రహం ఎంత ముఖ్యమో ఇప్పుడు అర్థమైంది అని రాస్తున్నారు ఆ తల్లి. చాలా సంతోషం వేసింది. ఎన్నో సంవత్సరాల క్రితం వదిలేసిన లలితా సహస్రనామాన్ని మళ్ళీ ప్రారంభించారట. ఒకటి గుర్తుపెట్టుకోండి, మన కుటుంబంలో కానీ మన పూర్వీకులు కానీ ఎవరైనా ఒక దేవతారాధన తీవ్రంగా చేసిన వాళ్ళు ఉంటే కనుక ఆ ఆరాధనని మనం వదిలేసి ఆ గాడి తప్పితే భగవంతుడు ఏదో ఒక రూపంలో మళ్ళీ మన ఆ మార్గంలో పెడతాడు. మీ ఇంట్లో కుదిరితే నవరాత్రులు ఏదో ఒకటి చేసుకోండి. 4 నవరాత్రులు చెప్పాం కదా మనం, అసలు కుదిరితే 4 చేసుకోండి. అసలు ఆ జీవితాలు ఎంతో మహోన్నతమైన స్థితిలో ఉంటాయి. అమ్మవారి గొడుగు కిందకి వస్తే ఇంకా జీవితం చూసుకోక్కర్లేదు, అంత అద్భుతంగా సాగిపోతుంది. అలాగనే మన పైన ఎప్పుడూ కూడా సృష్టిలో ఒక శక్తి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మనం ఎంత గొప్పవాళ్ళమైనా అయిపోయి ఉండొచ్చు, లేకపోతే ఎంత సైన్స్ అయినా చదివేసుకుని ఉండొచ్చు, కానీ మన పైన ఎప్పుడూ ప్రకృతిలో ఒక శక్తి ఉంటుంది. మన మానవ ప్రయత్నం చేస్తూనే ఆ శక్తి పాదాలు పట్టుకోగలిగితే కనుక గట్టుకి చేరుతాం. అంతేకాని ఎప్పుడు నేను ఇంతటి వాణ్ణి కదా అని అహంకారం ఎప్పుడూ పడకండి ఎవ్వరు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక అబ్బాయి ఇండియాలోనే టాపర్ కింద చదివాడు అనుకోండి, అంటే ఎగ్జామ్ రాస్తే టాప్ ర్యాంక్ వస్తుంది. అలాంటి వాడు ఎగ్జామ్కి వెళ్తూ ఉంటే ఆ దారిలో ఏదో చిన్న సమస్య వచ్చి ట్రాఫిక్ జామ్ అయ్యి ఎగ్జామ్ మిస్ అయిపోయాడు అనుకోండి, ఏం చేస్తాడు? అంటే అర్థమవుతుంది కదా, మానవ ప్రయత్నం పైన ఎప్పుడూ దైవ సహాయం అవసరం. ఆ పాదాలు కూడా పట్టుకోగలిగితే జీవితం సజావుగా నడిచిపోతుంది. శ్రీమాత్రే నమః.